నెల్లూరు రూరల్లో ఎలాంటి వివాదాలు లేకుండా జాగ్రత్తలు తీసుకున్నానని నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రిత్విక్ లేఅవుట్లో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమావేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షులు సన్నపరెడ్డి పెంచలరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పలువురు వైసీపీ నేతలు ఈ ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశంలో డీసీసీబీ మాజీ చైర్మన్ ఆనం విజయకుమార్ రెడ్డి, మేయర్ పోట్లూరు స్రవంతి తదితరులు హాజరయ్యారు.
ఎంపీ నిధుల్లో మిగిలిచ్చిన పన్నెండు కోట్లు కూడా ఇక్కడే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాలా దగ్గర ఒక పని మొదలు పెట్టుబడి అందరూ వచ్చి పైన పడసాగారు, నాకు రోడ్డు వేయండి, మాకు రోడ్డు వేయండి అంట. చాలా వరకు వేయగలిగాం, ఇంకా కూడా వేయాల్సి ఉన్నాయి. అసలు ముఖ్యంగా దీనికి కారణం మన ప్రాంతాల్లో లేఅవుట్లు వేసేవాళ్ళు గీతలు గీసి అమ్మేశారు, రోడ్లు వేయలేదు లేఅవుట్లలో. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత స్ట్రిక్ట్గా చెప్పాం, లేఅవుట్లో సిమెంట్ రోడ్లు కానీ లేకుండా ఉంటే ఆ లేఅవుట్లో ఇళ్లకు పర్మిషన్లు ఇవ్వద్దు, సేల్స్ కూడా ఆపేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు చూసుంటారు, ఎక్కడ చూసినా లేఅవుట్లలో సిమెంట్ రోడ్లు వేస్తూ ఉన్నారు. గతంలో ఆ పరిస్థితి లేదు. ఇట్లా ఈ విధంగా మనం చాలా వరకు అభివృద్ధి చేశాం. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంకా కూడా మన రూరల్ ప్రాంతాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యమంత్రి గారు పేద మధ్యతరగతి వారికి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉండే వాళ్ళల్లో చాలామందికి ఆ సంక్షేమాలు పెద్ద రావు, అవసరం కూడా ఉండదు. కానీ ఈ సంక్షేమ కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పేదరికానికి పెత్తందారీ ధనానికి మధ్య వ్యత్యాసం తగ్గించాల్సిన అవసరం ఉంది. లేకుంటే మన సమాజంలో కొట్లాటలు, అనిశ్చిత పరిస్థితులు వస్తాయి. కాబట్టి పేదవాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలి, వాళ్ళ పిల్లలు చదువుకునేదానికి మనం అన్ని వసతులు ఏర్పాటు చేయాలి, వాళ్ళ ఆరోగ్యానికి మనం అన్ని విధాలా కూడా సహకరించాల్సిన అవసరం. ఈ కార్యక్రమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతున్నాయని కూడా మీ అందరికి కూడా తెలుసు. కొంతమంది పేదవాళ్ళకి ఏంది పెట్టేది, అంత దోసి పెట్టేది ఎట్లా అని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అది కరెక్ట్ కాదు. పేదరికాన్ని తగ్గించాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తర్వాత సచివాలయ వ్యవస్థ వ్యవస్థ మన భారతదేశంలో ఎక్కడా కూడా లేదు, మన రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే నేను మెంబర్గా చాలా రాష్ట్రాల్లో తిరిగాను. నన్ను అడిగేవాళ్ళు, మీ రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ చాలా బాగా పనిచేస్తుందంట కదా, మా వాళ్ళకు కూడా చెప్పి మేము పెట్టిస్తామని అక్కడ ఉండే పార్లమెంటు సభ్యులు మాట్లాడటం కూడా విన్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఎవరైనా ఏదైనా కావాలంటే ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు లేదా కలెక్టర్ ఆఫీసులు చుట్టూ తిరిగే పరిస్థితి ఉండింది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. పేదవాళ్ళకి ఏదన్నా ఇచ్చే డబ్బులు ఉంటే నేరుగా వాళ్ళ ఖాతాల్లో లంచాలకి తావు లేకుండా జరుగుతూ ఉంది. ఇట్లా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా బాగా తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళు. మీరు ఒక్కొక్కరు ఒక ఓటు కాదు, ఒక్కొక్కరు వంద ఓట్లు మినిమం వేయించగలిగిన శక్తి ఉండేవాళ్ళు. కాబట్టి మీరందరూ కూడా మన నెల్లూరు జిల్లాలో రౌడీజానికి తావు లేకుండా శాంతియుత వాతావరణం నెలకొల్పేదానికి, ఎందుకంటే ముఖ్యంగా మన నెల్లూరు ప్రజలు బయటపడరు, శాంతిని కోరుకుంటారు, గొడవలను కోరుకోరు, ఎన్నికల్లో వాళ్ళు చేయదలుచుకుంది చేస్తారు. కాబట్టి మీరందరూ నన్ను, జగన్మోహన్ రెడ్డి గారిని, విజయసాయిరెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని, ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం, ఆయిల్ ప్లాంట్స్ తీసుకొచ్చాం, ఇంకా అనేక ఇండస్ట్రీస్ తీసుకొచ్చాం. ఇన్ని తీసుకొచ్చినా అక్కడ ఒక చిన్న గొడవ కూడా జరగకుండా అక్కడ ఉండే రైతులకు న్యాయమైన కాంపెన్సేషన్ ఇప్పించాం, అక్కడున్న పేదవాళ్ళకు కాంపెన్సేషన్ ఇప్పించాం. ఇన్ని చేసినందువల్ల దగ్గర దగ్గర అక్కడ ముప్పై వేల మంది ఈరోజు ఉద్యోగాలతో పనిచేస్తూ ఉన్నారు. నేను ఎక్కడున్నా కూడా రౌడీజాన్ని ప్రోత్సహించలేదు, గ్రామాల్లో తగువులు పెట్టలేదు. మనకి ఎలక్షన్లోనే రాజకీయాలు, అవతల అందరూ మనవాళ్లనే ఉద్దేశంతో ఏ గ్రామంలో కూడా కొంతమంది వస్తుంటారు, వాళ్ళు మనోళ్ళు కాదు, వాళ్ళ మీద కేసులు పెట్టాలా అది ఇది అని. నేను సర్ది చెప్పేవాడిని, అందరూ మనవాళ్లే, మీరందరూ కలిసి ఉంటేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, లేదంటే కొట్లాట్లు, కేసులు, కోర్టులు తిరగటం సరిపోతుందని నచ్చజెప్పి ఒక్క నేనున్న ప్రాంతంలో పోలీస్ కేసు అనేది లేకుండా చేశాను. ఇదంతా కూడా మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది. నాకేమి పర్సనల్ ఆశయాలు ఆశలు ఏమి లేవు. నాకు ఇద్దరు అమ్మాయిలు ఉంటే ఇరవై ఏళ్ల కిందటనే ఎప్పుడో పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ పాటికి వాళ్ళు ఉన్నారు, నా పాటికి నేను ఉన్నాను. నాకేమి లేఅవుట్లలోనో బిల్డింగుల్లోనో లేకుంటే ఇంకేదైనా కాంట్రాక్టుల్లోనో డబ్బులు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరినన్నా వేధించాల్సిన అవసరం లేదు, ఎవరినన్నా కొట్టించాల్సిన అవసరం కూడా లేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, నేను ఫిబ్రవరిలో ఈ రూరల్ ఛార్జ్ తీసుకున్నాను. నాకు మూడు నెలలు ఎక్కడెక్కడ ఏమి పనులు కావాలనే దానికి ఆ మూడు నెలలు సరిపోయింది. తర్వాత ఆరు నెలలు మిగిలి ఉండింది. తర్వాత మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఆ ఆరు నెలల్లో నూట యాభై కోట్లు తీసుకొచ్చాం. దాంట్లో వంద కోట్లు మన ప్రభుత్వం నుంచి తీసుకొచ్చాను. నేను ఎంపీగా ఉన్నాను కాబట్టి అది కూడా కాకుండా అర్బన్ డెవలప్మెంట్ అండ్ హౌసింగ్లో నేను స్టాండింగ్ కమిటీ మెంబర్ని. సో నా ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని అక్కడున్న సెక్రటరీలు, మంత్రులతో మాట్లాడుకొని మనది స్మార్ట్ సిటీ కింద ముప్పై కోట్ల రూపాయలు ఈ ఆరు నెలల్లో తీసుకొని వచ్చాం.
ఉన్నటువంటి స్థానికులందరికీ కూడా, పెద్దలకందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసినాను.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే అనేక సంక్షేమ పథకాలను రూపకల్పన చేయడం జరిగింది. అదేవిధంగా ఒక వ్యవస్థని, సచివాలయం వాలంటరీ వ్యవస్థను తీసుకురావడం కూడా జరిగింది. సచివాలయం వాలంటరీ వ్యవస్థ ప్రతి కుటుంబానికి ఉన్నటువంటి తలుపులు తట్టి సంక్షేమాలను కానీ, వారికి ఉన్నటువంటి ఏ సమస్యనైనా కూడా, ఏ బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా ఇంటికి వచ్చి తీసుకొని వెళ్ళి వారికి ఎటువంటి ఏ ఆఫీస్ చుట్టూ ఏ నాయకుడు ఇంటి దగ్గర పడిగాపులు కాయకుండా ఉండే విధంగా ఆనాడు మన మహాత్మా గాంధీ గారు కల్ కన్నటువంటి కళ గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి అలాంటి గొప్ప నాయకుల్ని ఈరోజు ఆదర్శంగా తీసుకొని స్ఫూర్తితోటి ఈరోజు ముందుకెళ్తున్నటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. మన రూరల్ నియోజకవర్గానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పాలనకి అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అభివృద్ధికి అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. రూరల్ నియోజకవర్గానికి సంవత్సరం రోజులు ఇన్ఛార్జిగా ఇస్తే నూట యాభై కోట్ల రూపాయలని తీసుకొచ్చి వార్డ్స్ కానీ గ్రామాలను కానీ అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇది నేను చెప్పడం కాదు, మీరే చూస్తుంటారు. మీ ఇంటి ముందో మీ పక్కనో ఎక్కడో ఒక దగ్గర ఒక రోడ్డు పడింది అంటే, డ్రైన్ పడింది అంటే దానికి కారణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాత్రమే అని కూడా మీ అందరికి కూడా తెలియజేసినాను. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు భారీ మెజార్టీ తోటి గెలిస్తే, ఎమ్మెల్యేగా వస్తే ఇంకెన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని కూడా మనం అడక్క ముందే మనకున్నటువంటి సమస్యలన్నింటిని కూడా పరిష్కరించే విధంగా పనిచేస్తారని కూడా మీ అందరికి కూడా తెలియజేసినాను. మనకి ఎంపీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి గారు పనిచేస్తారు. వేణుంబాక విజయసాయిరెడ్డి గారు ఎంతో విజన్ ఉన్నటువంటి నాయకులు. ఇక్కడ ఇప్పుడు కొందరు అడిగారు, మంచి మాకు ఇంజనీరింగ్ చదివినటువంటి పిల్లలు ఉన్నారు అని. వారందరికి కూడా ఒక నూతన ఉత్సాహాన్ని కల్పించే విధంగా మంచి పారిశ్రామికవేత్తలతోటి మంచి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి, మనకి ఎంతో అభివృద్ధిని, మన నెల్లూరు జిల్లాని ఎంతో అభివృద్ధి చేస్తారు. నూతనమైనటువంటి ప్రాజెక్టులు తీసుకొచ్చి అభివృద్ధి బాటలో నడిపించడానికి శక్తి వంచన లేకుండా పనిచేయడానికి విజయసాయిరెడ్డి గారు కూడా సిద్ధంగా ఉన్నారని కూడా మీ అందరికి కూడా తెలియజేసినాను. నేను రెండే రెండు మాటలు చెప్తాను. ప్రతిపక్షాలన్నీ కూడా వేరు వేరు జెండాలైనా వారి జడ అజెండా మాత్రం ఒకటే, జగనన్నని అధికారంలోంచి దించాలి, రాష్ట్రాన్ని దోచుకోవాలని మాత్రమే ఈరోజు ఆలోచిస్తున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం జెండా అజెండా ఒకటే, ప్రతి పేదవాడిని కూడా నేను అందుకోవాలని ఒక గొప్ప లక్ష్యంతో ఈరోజు పనిచేయడం జరుగుతుంది. గతంలో కూడా పరిపాలన సాగించడం జరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి మనకున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, వాలంటరీ వ్యవస్థ కానీ, సచివాలయం వ్యవస్థని కానీ తీసుకొచ్చుకునే బాధ్యత మన మీదే ఉందని కూడా తెలియజేస్తూ.
సోదరులారా, మీ అందరికీ కూడా ఈ వార్డు తరఫున హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాం.
ఈ వార్డు గతంలో ఈ రోడ్లు, ఈ అభివృద్ధి కార్యక్రమాలు స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారి హయాంలో జరిగాయి. ఆ తర్వాత తొమ్మిది సంవత్సరాలు ఈ వార్డు నిర్జీవంగా ఉన్నది. ఈ వార్డులో ఒక్క రూపాయి అభివృద్ధి కార్యక్రమాన్ని ఈ ఎమ్మెల్యే గారు చేసినటువంటి పరిస్థితి తొమ్మిదేళ్లలో లేదు అని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలుసు. మూడు సంవత్సరాల కిందట ఇక్కడ ఒక కార్పొరేటర్ని పెట్టాడు. ఓటేసే రోజు చూసాం ఆ కార్పొరేటర్ని. ఈ రోజుకు మరలా మీరు ఎవరైనా చూసారా? ఒక్కసారి చేతులు ఎత్తండి, మేము చూసుంటే అంతకాడికి ఏమీ లేదు. ఇటువంటి కార్యక్రమాలు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోయాడు. ఆయన సొంత ఎజెండా, ఏ కార్యక్రమానికి పోయినా మన జెండా పట్టే పనిలే, మన టవల్ వేసుకునే పనిలే, సొంత సైన్యం, సొంత సైన్యంతో స్వైర విహారం. ఇది ఈ నాలుగు సంవత్సరాలు ఆయన అభివృద్ధి కార్యక్రమం. పెద్దలు ఇందాక చెప్పినట్టు మన జగన్మోహన్ రెడ్డి గారికి అదృష్టం బాగుండో లేకుంటే మన రూరల్ నియోజకవర్గం చేసినటువంటి అదృష్టమో కానీ సంవత్సరం కిందట ఆదాల ప్రభాకర్ అన్న మనకి ఇన్ఛార్జిగా వచ్చాడు. ఆయన వచ్చిన రోజు నుంచి ఈ సంవత్సరం రోజులు మీరు ఆయన వ్యవహార శైలి గమనించుంటారు. ఎక్కడైనా ఏదైనా ఒక చిన్న పొరపాటు కానీ, ఒకరిని ఏదైనా ద్వేషించడం కానీ, దూషించడం కానీ, కోప్పడడం కానీ ఈ నియోజకవర్గంలో జరగల. కేవలం అభివృద్ధి మాత్రమే జరిగింది నియోజకవర్గంలో. ఇటువంటి వ్యక్తిని మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి పంపారు. మనందరం ఆయన ఆశీస్సులు అందించాల్సినటువంటి అవసరం మనకెంతో ఉంది. మరలా ఇంకొక ఐదు సంవత్సరాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గం వెనకబడేటువంటి ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం లేకుండా మనందరం ఎవరికి వారు మన బాధ్యతగా ప్రభాకర్ రెడ్డి గారి విజయానికి కృషి చేయాలని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ కూడా తెలుసు, ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పాలంటే ఒక రోజుతో జరిగేటి కాదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన పెద్దలు చెప్పారు, అయ్యా స్వాతంత్రం వస్తే మనకన్నీ వస్తాయని. మన తాతలు చెప్పారు, తండ్రులు చెప్పారు, మన తరం పోయింది. ఇప్పుడున్నటువంటి మన కుమారుల తరంలో కూడా ఈ స్వాతంత్రం వచ్చినటువంటి తర్వాత ఒక సామాన్యుడికి ఒక ఇంటి పట్టా లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. అందరూ అనుకున్నారు, ఏమి స్వాతంత్రం అయ్యా, స్వాతంత్రం వస్తే అన్నీ ఇస్తామన్నారు, కనీసం ఒక ఇంటి స్థలం లేదు అనేటువంటి వ్యక్తులకి ముప్పై ఒక్క లక్షల మందికి ఈ రాష్ట్రంలో ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ఘన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డిది అని చెప్పి మీ ముందు నేను చెప్తున్నా. అంతేకాదు, ఈరోజు ఈ సంక్షేమ పథకాల కింద మనందరూ పెద్దలు ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు, మీరందరూ మేధావులు, ఎక్కడికి పోయినా లంచం, ఆ లంచాలతో ఈ రాష్ట్రం, ఈ దేశం అతలాకుతలం అయిపోయింది. ఇదేమి లంచాలు రా బాబు, ఎక్కడికి వెళ్ళినా తలెత్తుకుని తిరిగేటువంటి పరిస్థితులు లేవు. ఎక్కడికి ఏ ఆఫీసుకు పోయినా, ఎవరి దగ్గరికి పోయినా లంచం లంచం. అటువంటి లంచాల యుగంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లో వేస్తే ఎక్కడైనా ఎవరైనా ఒక్కరు మాకు పది రూపాయలు అడిగినటువంటి వ్యక్తి వాలంటీర్ కానీ, ఒక సచివాలయం సిబ్బంది కానీ, ఈ వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎవరికైనా ఎక్కడైనా తటస్థపడారా? లంచం అనేటువంటి మాట లేకుండా కింది స్థాయిలో సమూలంగా లంచం అనేటువంటి పదాన్ని సర్వనాశనం చేశాడా లేదా ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించారు.
అధ్యక్షుడై చేరాను. అప్పటి నుంచి ప్రభాకర్ అన్నతో ఆఫీసుకు పోయి ఆయనతో ట్రావెల్ చేస్తూ నేను ఆఫీసులోనే కూర్చో ఉండగా ప్రతిరోజు కొంతమంది వచ్చి, అయ్యా రాత్రి ఫోన్ చేశారు, మా గవర్నమెంట్ వస్తే మీ అంతు చూస్తాము అనేది. అయ్యా ఈడ అంతులు చూసేదానికి కంటాలు కోసేదానికి ఎవరు రెడీగా లేరాయా కోయించుకునేదానికి. ఎమ్మెల్యేగా గెలిస్తే మంచి పనులు చేయాలా, ప్రజలకి మంచి చేస్తే అందరూ ఎవరినైనా మంచిగా చూసుకుంటారు. అంతేగాని మీరు బెదిరించి చేస్తే అందరికీ బెదిరింపులు తెలుసు. ఇక్కడ ఎవరు మీ బెదిరింపులోకి లొంగిపోయి భయపడో చేయరు. ఓటు ఓటు అనేది చాలా ప్రమాదకరం. ప్రపంచంలోనే ఓటు అనేది చాలా ప్రమాదకరం. అది కూడా సైలెంట్గా ఉండడం ఇంకా ప్రమాదకరం. అంతగా మించిన బాంబు కూడా లేదు ప్రపంచంలో. సైలెంట్గా ఉన్నారు అందరూ. అది దాని రుచి చూపిస్తారయ్యా మీకు. కాబట్టి దయ ఉంచి మీరు ఆ రుచి ఏందో చూపించాలని చెప్పి అందరినీ ఓటర్లు నేను కోరుకుంటున్నాను. అలాగే దయ ఉంచి అందరూ రెండు ఓట్లు సాయన్నకి ఎంపీగా, ప్రభాకర్ అన్నకి ఎమ్మెల్యేగా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన